రిలయన్స్ మార్ట్ లో తిను పదార్థాలలో పురుగులు, పెరుగులో పురుగులు, రెండు ఫ్రిడ్జ్లలో మొత్తం పాడైపోయిన తిను పదార్థాలు. పలువురు కంప్లైంట్ చేయడంతో మున్సిపాలిటీ అధికారులు వచ్చి ఫుడ్ ఇన్స్పెక్టర్ కు ఫోన్ చేయడంతో ఆమె వచ్చి పలు పదార్థాలను సీజ్ చేసి మాల్ ముయించడం జరిగింది. ఈ రైడ్ లో municipal commissioner, sanitary inspector, food inspector మరియు ఇతర అధికారులు పాల్గొనడం జరిగింది.
కొడుకులు ఏది చక్కలేదు. వచ్చిండ్రు, ఎక్కడి నుండి వచ్చిండ్రో ఇక్కడ వచ్చి పెట్టి మొత్తం నాశనం చెప్తున్నారు అనుకోండి మొత్తం.
సార్, కమిషనర్ సార్, సీజ్ చేసేయండి, చెప్పేసి.
సీజ్ చేసే వరకు ఈయనే ఉంటాం మేము, ధర్నా చేస్తాం.
ఇదంటే కనిపించదు, ఇవి కనిపిస్తున్నాయి కదా, ఓపెన్ కనిపించేస్తున్నాయి కదా, అయిపోతుందా?
వీడు ఎవరు సార్, ఎక్కడి నుండి వచ్చి మొత్తం పబ్లిక్ నాశనం చెప్తున్నాడు.
ఇది కూడా కనిపిస్తుంది కదా, ఇది ఓకే, దీన్ని బల ఇచ్చారు కదా మన దానికి.
తీసుకోండి. ఏంది వీళ్ళు లంచ కొడుకులు, వీళ్ళకి తెలియదా? ప్రజలు నాశనం చెప్తున్నారు. మొత్తం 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 సీల్ చేయండి ఫస్ట్. సీల్ చేయాల్సిందే. ఏదన్నా ఓనర్ అన్నాడు,
మేనేజర్ ఈడ.
మేనేజరా ఏమైనా ఓన్ పేరు చెప్తాడు, అంతే ఉంటారు. కొన్ని 100 సార్లు చెప్పబట్టి వేల సార్లు. ఎక్కడ పార్కింగ్ మీకు? ఇన్ని అంతస్తులు పెట్టిన పార్కింగ్ ఆడింది మీకు.
బిల్లులు కూడా చాలా తేడా ఉంటాయి చూడనా. బిల్లులు కూడా మీరు ఇక్కడ ఆఫర్లో చెప్తారు, ఆడి కౌంటర్ కాడికి పోతే ప్రైస్ వేరే ఉంటుంది మళ్ళీ.
ఇది వనపర్తి రిలయన్స్
మొత్తం వేరే ఉంటాయి, మొత్తం నాశనం లేపుతున్నారు ఇక్కడ.
అంతా మోసమే.
మెయిన్ బ్రాంచ్. వనపర్తి చిన్న చిన్న చిన్న
ఈడనేమో ఆఫర్ ఆఫర్ అంటారు, ఈ ఆఫర్ పట్టి మేము
అంటే
వ్యాపారస్తులను
తీసుకుంటే ఆడిపోయినాక మళ్ళీ ఏం
పబ్లిక్
నష్టపరుచుకుంటూ వీడు
చూపుతారు.
చిన్నపిల్లలు ఏం కావాలి? చిన్నపిల్లలు చూడకుండా తింటా.
నిన్న తీసుకొని పోయినా, నిన్న తీసుకొని పోయినా, నిన్న తీసుకొని పోతే మొత్తం ఇవి.
పిల్లలకి ఇబ్బంది, వనపర్తి వ్యాపారస్తులకు ఇబ్బంది. ఏం లాభం చెప్పు?
మొత్తం మొత్తం సీజ్ చేయాలి ఫస్ట్.
ఇమీడియట్ సీజ్ చేపియండి.
సీజ్ చేయాలి, క్లీన్ ఎక్కుతున్నాం.
మళ్ళీ ఫంగస్ ఉన్నప్పుడు ఏం చేయాలి? నాకు అర్థం కాదు. మళ్ళీ ఉన్నదని చెప్పినట్టే నాకు అర్థం కాదు.
ఇవి ఏంటి? కాదు కాదు, తినమంటావా? అవి తినమంటావా?
ఎక్స్పైర్ అయిపోయి అన్నీ తినవాడి ఇంకా ఏమంటారు?
తినమంటారా? మేము అన్ని ఆయన మంచిగా ఉన్నాయి అంటున్నాడు, తినమంటావా?
మేడం మాట్లాడితే అందరు కాము ఉండండి, మేడం మాట్లాడితే కాము ఉండండి.
మేడం ఇది చూడండి, జరండి. ఆ పెరుగు, హెరిటేజ్ పేరు పెరుగు ఏంది అది?
అది కూడా అట్లా అయిపోయింది. అంతవరకు ఎందుకు పెట్టుకున్నారు?
అదొక తాగమంటావా?